హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జోగి వంశస్తుల కులదైవం శ్రీ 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 సుంకులమ్మ తల్లి అమ్మవారి మహోత్సవములు పుల్లపాడు గ్రామంలో జరుగుతున్నవి అండి. ఈ గ్రామం వచ్చేసి pedana నియోజకవర్గంలోని pedana మండలంలో పుల్లపాడులో ఉందండి. ఈ సంబరాలు చాలా ఘనంగా చేస్తున్నారండి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి చూడడానికి. ఇక్కడ ఊరికి మధ్యలో ఒక పెద్ద చెరువు ఉందండి. చెరువుని దాటుకుంటూ వెళ్తున్నాం. నేను ఆటో అయితే ఇప్పుడే దిగేశానండి. ఇక్కడ మనం ఇక్కడ సంబరానికి ఇక్కడ ముందుకు వెళ్తున్నాం. ముందే అమ్మవారి గుడి ఉంది. చాలామంది కూడా జనాలు వచ్చారండి. ఇక్కడ కార్లు కానీ బైక్స్ కానీ చాలా ఉన్నాయి. ఇక్కడ పక్కన అమ్మే వాళ్ళు కూడా చాలామంది వస్తువులు తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇక్కడ అంతా కూడా ఐస్ క్రీమ్ బళ్ళు కూడా బాగా వచ్చినాయండి. దగ్గరికి వచ్చేసాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. సుంకులమ్మ అమ్మవారండి, జోగి వంశస్థుల కులదైవం అండి. అందరూ కూడా ఇక్కడ చెట్టు దగ్గర అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు ఆ తల్లిని, అమ్మవారిని. ఇదిగోండి, పసుపు కుంకుమలతో చాలా బాగా చేశారు ఇక్కడ. చాలామంది భక్తులు కూడా వచ్చారండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి, చాలా దూరం నుంచి కూడా. ఇదిగోండి, ఇప్పుడు మనం లోపలికి బయలుదేరుతామని చూస్తున్నాం. ముందు జనాలు బాగా ఉన్నారు. ఇదిగోండి, వారు అదిగోనండి, అందరూ కూడా నమస్కారం చేసుకుంటున్నారు. నేను కూడా నమస్కారం చేసుకున్నాను. దర్శనం అయిపోయిందండి లోపల. ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా కూడా బైక్ వ్యూ అండి. జనాలు చూస్తున్నారు కదా, దర్శనానికి వచ్చేవారు కూడా చాలామంది వస్తున్నారు ఇక్కడికి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. అందరూ కూడా పసుపు కుంకుమలతో ఇక్కడ అందరూ కూడా దండం పెట్టుకుంటున్నారండి. ఇదిగోండి, ఈ ముందు ఇక్కడ వచ్చేసండి, చాలా బాగా చేస్తున్నారండి.
కూడా గుడి బయట ప్రాంగణం అండి. చూశారు కదా, చాలామంది భక్త జనాలందరూ కూడా ఈ బయట మొక్కుబడులు ఇవన్నీ కూడా చెల్లించుకుని భోజనం ఏర్పాట్లు చేసుకుంటున్నారండి. ఇదిగోండి, అందరూ కూడా ఎంతమంది ఉన్నారు చూసారా ఆ టెంట్స్లో. భోజనానికి ఇస్త్రాకులను ఏర్పాటు చేశారండి. భోజనాలు వచ్చేసండి గుడి తరపున పెడతారండి. ఎవరైనా తినొచ్చు ఇక్కడికి వచ్చి. చాలా దూరాల నుంచి కూడా వస్తారండి. అందరూ కూడా ఇక్కడ భోజనాలు అనేవి చేస్తారు ఇక్కడ గుడి తరపున. ఇదిగోండి, ఈ వంటలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారండి. మటన్ బిర్యానీ ఏదో బిర్యానీ చేస్తున్నారు ఇక్కడ. అదిగోండి, బిర్యానీ మసాలాలు ఇవన్నీ కూడా వేస్తున్నారు. ఇది చికెన్ కర్రీ ఉందండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇక్కడ ఉప్పు వేస్తున్నారండి కర్రీలో. మొత్తం కూడా రెడీ అవుతున్నాయి. మరి కొద్ది సేపట్లో ఇక్కడ భోజనాలు స్టార్ట్ అయిపోతాయండి. భోజనాలు స్టార్ట్ చేశారండి. ఇస్రాకు వేసేస్తున్నారు. చాలామంది జనం కూడా వచ్చారండి ఇక్కడ. ఇస్తున్నారండి white rice. First white rice అనేది వడ్డించేస్తున్నారు. అందరూ కూడా ఇక తినడం స్టార్ట్ చేస్తున్నారండి. కర్రీస్ ఏం వడ్డించారు చెప్పలేదు కదా. Chicken, mutton, white rice, sambar, మజ్జిగ అండి. చాలా బాగా వడ్డన కార్యక్రమం చేశారు. చాలామంది తింటున్నారండి ఇక్కడ. ఆ భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇప్పుడు బయటకు వచ్చేసాను. తిన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. పక్కన అమ్ముకునే వాళ్ళు చాలామంది వచ్చారండి. ఐస్ క్రీమ్ బళ్ళు కానీ అన్నీ కూడా. ఈ జోగి వంశస్థుల సంబరాలన్నీ శ్రీ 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 సుంకులమ్మ అమ్మవారి సంబరాలు చాలా ఘనంగా వైభవంగా జరిపించారండి ఈ పుల్లపాడు గ్రామంలో. వాళ్ళ కులదైవం ఇక్కడే ఉన్నారండి ఈ పుల్లపాడు గ్రామంలో. ఇది pedana నియోజకవర్గంలోని కృష్ణా జిల్లాలో ఉందండి. మచిలీపట్నం నుంచి సుమారుగా ఈ ఊరికి ఒక 16 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. 16 నుంచి 20 కిలోమీటర్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you friends.